ఓం జయ శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అర్జున విషాదయోగము నలభై రెండవ శ్లోకము. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. దీని అర్థము, సంకరో అనగా ఈ వర్ణ సాంకర్యము వలన నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ, వర్ణ సాంకర్యము వలన కులఘాతకులకును కులమునకును నరక ప్రాప్తి కలుగును. పతంతి పితరో హ్యేషాం, వీరి యొక్క పితరులు కూడా పతంతి అధోగతి పాలయ్యెదరు. లుప్త పిండోదక క్రియాః, పిండోదక క్రియలు అనగా శ్రాద్ధ తర్పణములు ఈ వర్ణ సాంకర్యము వలన పితరులకు ఉండవు. అందువలన వారు కూడా నశిస్తారు. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ, వర్ణ సాంకర్యము వలన కులఘాతకులకును కులమునకును నరక ప్రాప్తి కలుగును. పతంతి పితరో హ్యేషాం లుప్త పిండోదక క్రియాః, శ్రాద్ధ తర్పణములు లుప్తము అవ్వడము వలన వీరి యొక్క పితరులు కూడా అధోగతి పాలయ్యెదరు. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. తాత్పర్యం: వర్ణ సాంకర్యము వలన కులఘాతకులకును కులమునకును నరకము కలుగును. పిండోదకములు లోపించినందువలన వారి పితరులను అధోగతి పాలయ్యెదరు.
ఈ శ్లోకమునందు భావ విశిష్టత: కులములయందు శాస్త్రమును కుల మర్యాదను తెలుసుకొని ఆచరించడి శ్రాద్ధ తర్పణములు వర్ణ సాంకర్యము వలన చేయరు. ఒకవేళ ఆచరించినచో వారికి అధికారము ఉండదు. వారు చేసిన శ్రాద్ధ క్రియలు పితరులకు చెందవు. ఈ విధముగా పితరులకు ఆ శ్రాద్ధ కర్మలు లభింపనప్పుడు వారు దుర్గతులు పాలగుదురు, కులము నాశనమగును. ఇది భావ విశిష్టత. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. జై శ్రీకృష్ణ. ఓం.